ఫ్రెండ్స్ చూడండి, చూడండి ఫ్రెండ్స్, రాత్రి భలే వాన పడింది ఫ్రెండ్స్ మాకైతే. అందుకే ఏట్లోకి వచ్చాను, చూశాను. నాకైతే కొన్ని మంచి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్, మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. చూడండి ఇలాంటి రాళ్ళన్నీ, ఇదే చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదే చూడండి, చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో ఈ రాయి. చూడండి చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఇలాంటి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, మీరు లొకేషన్ ఎక్కడ అని అడగొద్దు, ఇది సోమశిలే. ఏట్లో తీస్తున్నాను, వాన పడింది కాబట్టి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళు దొరికాయి నాకు. చూడండి, ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, చెప్తారా ఏంటిది? ఇది డైమండ్ లాగుందా లేక ఎలా ఉంది? నాకైతే తెలీదు ఫ్రెండ్స్, నాకు తెలియకనే కదా మీకు అడుగుతున్నాను. చూడండి, నాకు కొంచెం ఐడియా ఉంది కానీ మీకు చాలా అవగాహన ఉంటుంది కదా అని. చూడండి, ఈ రాయి కూడా వాన భలే పడింది నాకైతే, మీరు చూసే ఉంటారు అందుకని ఏరాను ఫ్రెండ్స్. చూడండి, చూడండి ఫ్రెండ్స్, చూడండి ఈ రాయి కూడా ఇక్కడే అన్నీ ఏట్లో దొరికే రాళ్ళే ఫ్రెండ్స్, ఇవన్నీ ఇక్కడే దొరికాయి నాకైతే. అయితే ఈ ఒక్కరోజు దొరకలేదు, నిన్న కూడా కొంచెం ఎతికాను, ఈరోజు కూడా వచ్చాను వీడియోలు తీసుకోవడానికి. అంటే నేను అసలు బొత్తిగా ఎండే లేదు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. పాపం ఎవరో అక్క, ఆమె పెద్ద ఆమె చిన్న ఆమె నాకు తెలీదు, అమ్మ పిచ్చి రాళ్ళు పెడుతున్నారు అంటున్నారు. చూడండి అమ్మ, ఆ రాళ్ళు ఏంటో కూడా నాకు తెలీదు, వాస్తవంగా చెప్తున్నానమ్మా, మీ పేరేంటో నాకు తెలీదు, చెప్తున్నాను. నాకు గుంటూరు వాళ్ళు ఫోన్ చేసి అవి రత్నాలు అని చెప్పారు. గోమతిక రత్నాలని నాకు తెలుసు, కానీ అది నిజమా అబద్ధమా అని నేను తేల్చేలోగా రత్నాలు అని చెప్పి వాళ్ళు వచ్చి ఏరుకొని పోయినరో తీసుకుని పోయినరో నాకు తెలీదు. మళ్ళీ వాళ్ళు ఏం ఫోన్ చేయలేదు నాకైతే. చూడండి అమ్మా, మంచి రాళ్ళు అయితేనే పెడుతున్నాను నేను. కలర్ రాళ్ళు అని పెట్టాను కానీ కొత్త రకం రాళ్ళని, మీకు రత్నాలని అమ్మా ఇక్కడ డైమండ్ దొరికిపోతున్నాయని నేను చెప్పడం లేదమ్మా. ఏ ప్లేస్లో ఏ రాళ్ళు దొరుకుతాయో ఈ రాళ్ళు నాకు ఇక్కడ దొరికాయి అని మాత్రమే మీకు చూపిస్తున్నాను, కొంచెం గమనించండి. పాపం మీకు ఏమన్నా బాధ కలిగి ఉంటే ఏమనుకోబాకండి. చూడండి, నేను అందుకే అంటాను చూసి రాండి అని. మీకు ఎందుకు చూపిస్తున్నాను? మీకు మంచి ఈ దీంట్లో వజ్రాలు ఉంటే అనిపిస్తేనే మీరు వస్తారనే కదా మీకు చూపిస్తున్నాను. నేను ఇక్కడ వజ్రం ఉండిపోయింది, ఇక్కడ కుప్పలు కుప్పలు దొరుకుతున్నాయని నేను చెప్పడం లేదు. గోమేధికం రత్నాలు అయితే అవి రత్నాలే, ఎందుకంటే ల్యాబ్లో కూడా నేను చెక్ చేయించాను. బ్లాక్ రాళ్ళు అయితే అది ఏం రాళ్ళు నాకు తెలియలేదు, నేను తీసుకొని పోలే. ఒక ఉందిలే కవర్లో అని పోయినానా, అక్కడ పోయేసరికి ఏం లేదు. ఈసారి పోతే ఆ రాళ్ళు ఏం రాళ్ళు చెక్ చేయించుకొని వస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇలాంటి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్ నాకు. చూడండి, ఇంత మంచి రాళ్ళు దొరికితే మీకు చూపించకుండా ఉండలేకపోయాను. అందుకే ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుండే ఈ రాళ్ళు. చూడండి, ఇది ఇంకా సన్నయి అయితే చూడండి ఫ్రెండ్స్, నా దొరికాయి సన్నయి నాకైతే. చూడండి, ఇదో చూడండి ఫ్రెండ్స్, ఇదో ఇంకా ఇంకా సన్నయి ఇది చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి రాళ్ళు దొరుకుతుంటే మీకు చూపిద్దామని చూపిస్తున్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా దొరికింది ఫ్రెండ్స్. అయితే ఇది క్వాలిటీ గల క్రిస్టలే అయి ఉంటుంది అనుకుంటున్నాను నేను. చూడండి, ఇక్కడ దొరికాని క్రిస్టల్సేలే, డైమండ్స్ ఆడ దొరుకుతున్నాయి. దొరికితే నేను మీకు బంగారంగా చూపిస్తాను కదా ఫ్రెండ్స్. ఇవన్నీ చూపించిన దాన్ని డైమండ్ దొరికి దాచిపెట్టుకుంటానా. చూడండి ఫ్రెండ్స్, వాన పడినప్పుడు వచ్చాను కాబట్టి ఈ రాళ్ళన్నీ నాకు దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ మంచి రాళ్ళు దొరికాయి కాబట్టి మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. చూడండి, ఎండ కూడా లేదు, ఇప్పుడు దాకా ఎండ వచ్చింది దాకా వెయిట్ చేసి ఏరుకుంటున్నాను. ఇది ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్ నాకైతే. చూడండి ఈ రాళ్ళన్నీ, ఈ రాళ్ళు చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి రాళ్ళు దొరుకుతుంటే నాకు కొంచెం అవగాహన ఉన్నా తీసుకొని పోయి అన్నకు చూపించేదాకా నేను నమ్మకం పెట్టుకోలేను ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది చూడండి ఎంత బాగుందో. ఇది మేము తీసుకొని పోతాము డైమండ్స్ అని, అక్కడ పోతే అన్న ఏమని చెప్తాడు, ఆయన చెప్పిన తర్వాత మీకు ఏదైనా చెప్తాను. చూడండి, ఇది చూడండి, ఇది చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇసుకలో ఇలాంటి రాళ్ళు అన్నీ ఉండేవి. ఇసుకలో ఎన్నో రాళ్ళు దొరుకుతుంటాయి. అవన్నీ నేను డైమండ్స్ అని మీకు ఎలా చెప్తాను. కాకుంటే మంచి రాయి, ఈ రాయి చూడండి ఫ్రెండ్స్ ఎన్ని రకాలు ఉందో. కానీ ఇది మనకు క్రిస్టల్స్ లాగా ఉంది, ఇది చూస్తే క్వాలిటీగా ఉంది కూడా. చూడండి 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 ఫ్రెండ్స్, ఈరోజు చాలా రాళ్ళు ఉన్నాయి కాబట్టి చూపించుకోవడానికి కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్. మీకు అన్నీ చూపిస్తాను, ఏమనుకోబాకండి. చూడండి అమ్మా, మీరు ఒక బాధపడి ఉంటే ఏమనుకోబాకండి. చూడండి, నేను అందుకే చెప్తాను మీకు అందరికీ ఏ రాళ్ళు ఎందుకు చూపిస్తున్నా అంటే మీకు అవగాహన ఉంటుంది, తెలిసి ఉంటుంది అని మీరు అనుకుంటారు. నేను ల్యాబ్లో చెక్ చేయించండి, ఆయన చెప్పందే నేను ఏది చెప్పనమ్మా. చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, ఈ రాళ్ళు అయితే ఇక్కడ దొరికాయి ఫ్రెండ్స్ నాకు. అదో గుట్ట మీద దొరికాయి. ఆ గుట్ట కింద నీడ వచ్చేస్తుందని నేను ఇక్కడ తెచ్చి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ రాయి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కదా. నాకు అప్పుడప్పుడు ఇటు అటు పోయినప్పుడు దొరుకుతుంటాయి. అది ఈ మధ్య సరి ఎండ లేక రాలేకపోయాను ఫ్రెండ్స్. ఒక్కరోజు కాదు 2 రోజులు ఏరి ఒక వీడియో చేస్తున్నాను ఫ్రెండ్ నేను. అందుకు మంచి మంచి రాళ్ళు కావాలని, అన్నీ మంచిగా నాకు కనపడవు కదా ఫ్రెండ్స్, మీరు కొంచెం ఆలోచించండి. అన్నీ మంచి అంటే నేను ఎంత దూరం పోయి ఇది చూడండి ఫ్రెండ్స్, ఎరుపు రంగు ఉంది, షైనింగ్ ఉంది, మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఎరుపు రంగు పైన షైనింగ్ చూడండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ రాళ్ళు ఎట్లున్నాయో మీరే చెప్పండి. చూడండి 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 ఎంత బాగుందో రాయి. ఎంత ఇది చూడండి ఫ్రెండ్స్, బాగా గాజు ముక్కలాగా ఉంది ఫ్రెండ్స్. ఇది అదే క్రిస్టల్స్, గాజు ముక్క అయితే కాదు ఫ్రెండ్స్, ఇది క్రిస్టల్స్. ఇది చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత ఈ రాళ్ళన్నీ చూడండి ఫ్రెండ్స్. ఇది సన్న సన్నవి నాకు ఇప్పుడే దొరికాయి అవన్నీ ఫ్రెండ్స్. సన్న అయినా కూడా ఎంత బాగుండే చూడండి, మీరే చూసి చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఇవి దొరికాయి. ఈ పెద్ద పెద్ద రాళ్ళన్నీ ఇవి కూడా దొరికాయి ఫ్రెండ్స్ నాకు. చూడండి మీకు చూపిస్తున్నాను, మంచి మంచి రాళ్ళన్నీ ఏరి మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి రాళ్ళు దొరికేప్పుడు తీసి మీకు చూపించాలి కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అజా ఇస్తున్నారు చూడండి, ఒంటిగంట అజా ఇస్తున్నారు. అయినా ఇంత ఎండలో నేను వచ్చి వీడియో తీసుకొని మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు లేకపోతే ఎండ ఉండదు ఫ్రెండ్స్, అందుకే వచ్చేసాను. అన్నం తిని మా ఆయనకు పెట్టి అని చెప్పి వచ్చేసాను నేను. చూడండి ఇలాంటి రాళ్ళన్నీ దొరికేప్పుడు ఏరుకోవాలి కదా ఫ్రెండ్స్, ఏరితేనే కదా మీకు చూపించగలను నేను. 2 రోజులు ఏరితే ఈ రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్ నాకు, ఒక్క రోజులో దొరకలేదు. చూడండి ఇలాంటి రాళ్ళు అన్నీ ఉన్నప్పుడే మీకు వీడియో చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ప్రతి ఒక్కటి నేను మంచి వీడియో అని చేస్తున్నాను ఫ్రెండ్స్, కానీ అన్నీ కూడా మంచి కావడం లేదు, మీకు ఏం నచ్చడం లేదు అంతే తప్ప నేను ఏది కావాలని ఇది ఏ రాళ్ళు అయితే పెట్టేస్తే పోద్దులే అనుకొని నేను పెట్టడం లేదు ఫ్రెండ్స్. కొంచెం గమనించండి అమ్మ, మీరు బాధపడి ఉంటే ఏం అనుకోబాకండి. చూడండి నేను అందుకే కొంచెం చూసి చెప్పండి అనుకుంటున్నాను. చూడండి ఇలాంటి మంచి రాళ్ళు ఉండయమ్మా ఇక్కడ.
ఈ ఏట్లోనే దొరికాయి. కానీ ఇది డైమండ్స్ అని నేను అనను, కానీ <clears throat> ల్యాబ్లో చెక్ చేపించి అన్న అది గోమేధకం చెక్ చేయించాను, గోమేధికం అనేది అన్న చెప్పిండు, ఇది గోమేధికమేనమ్మా అని. అప్పుడే అదే పెట్టాను నేను. కానీ ఇంకా ఏదే రాళ్ళు ఎక్కడెక్కడ కనపడతాయో అవి చెప్తానమ్మా. అక్కడ అంతగా ఎక్కువ కనపడలేదు నాకు, అందుకే నేను అడిగింది గోమేధికమా ఇది అని. మా అమ్మాయి గోమేధికాన్ని పెట్టేసి ఉంది టైటిల్లో, అందుకే మీకు ప్రూఫ్ చేపియాలి అని ల్యాబ్ పోయినాను, చూపించాను అన్నకి. అన్న చెప్పిన తర్వాత ఇంకొంచెం ధైర్యం వచ్చింది నాకు చెప్పడానికి కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా లాగ్ చేయను, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎండ చూడండి అదిరిపోతుంది చూడండి, ఎండకు కూడా నేను లెక్క చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఇంకొకసారి రాళ్ళు చూపిస్తున్నాను చూడండి, ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్. చూడండి లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.